ఈరోజు ఎనిమిదో ఎనిమిదో డివిజన్లో ఇందిరమ్మ కాలనీ ఆ రోడ్డు మరియు ఆ స్టార్టింగ్లో ఉన్న వాల్ కలిపి రిటైనింగ్ వాల్ కలుపుకుని మొత్తం మీద నలభై రెండున్నర లక్షలతో ఈ పనులు ప్రారంభించడం జరిగింది. ఇది అంటే మా మాకెప్పుడు బలంగా ఉండే ఇందిరమ్మ కాలనీకి నాన్నగారు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు జగన్ గారు అడిగిన వెంటనే ఇచ్చిన ఫండ్స్తో ఈరోజు ఇది ప్రారంభించుకోవడం జరుగుతుంది. కరెక్ట్గా పది రోజుల్లో ఇది పూర్తి చేయడం జరుగుతుంది. ఈరోజు చూసుకున్నట్టయితే రకరకాల కొత్త నాయకులు ఎప్పుడూ ఇందిరమ్మ కాలనీకి ఇసుమెత్తు పని కూడా చేయని నాయకులు ఈరోజు వచ్చి తిరగటం మొదలెట్టారు. అంటే ఓట్లు వస్తే మీకు ఇందిరమ్మ కాలనీ కనపడుద్ది, కానీ కనీసం సంక్షేమంగా వాళ్ళని ఆదుకోవడం కానీ, కరోనా కష్టకాలంలో వాళ్ళ మొహం చూడటం కానీ ఎప్పుడూ చేయని నాయకులు ఈరోజు వస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పరిపాలించారు కదా, ఇక్కడికి వచ్చే ముందు మేము అప్పుడు ఇది చేసామని ఇక్కడ ఒక పని అయినా మీకు ఉందా? ఆ ఒక పని లేకుండా వీళ్ళకి గూ గూడు ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఏమున్నా కూడా వాళ్ళు ఏ పని వచ్చినా కూడా పేరు నాని గారి ఇంటికి వచ్చి ఏ పనైనా చేయించుకునేవాళ్ళు. కాబట్టి ఈరోజు ప్రతిపక్ష నాయకులకు ఒకటే చెప్తున్నా, మీరు ఏ పేటైనా తిరగండి, సవాలుకి సిద్ధంగానే ఉన్నాం. ఆ పేటలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరేం చేశారు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేమేం చేసాం, బహిరంగ చర్చకైనా సిద్ధం. ఆ ప్రతి ఇంటికి మేమేమి ఇచ్చాం, మీరేమి ఇచ్చారు, లేదా ఆ వాటిలో రోడ్లు డ్రైన్ల విషయంలో మీరెంత ఖర్చు పెట్టారు, మేమెంత ఖర్చు పెట్టాం, ఇవన్నీ మాట్లాడుకుందాం. అలాగే ఐదేళ్లలో పోర్ట్ అని చెప్పి మీరు ఒక లారీ మీద ఓ పొక్లైన్ పెట్టుకుని ఊరంతా తిప్పి పోర్ట్ అన్నారు. ఈరోజు మేము పోర్ట్ ఏం చేసాం చూపిద్దాం. లేదు ఇక్కడే పక్కనే ఉన్న మెడికల్ కాలేజీకి వెళ్దాం, మీరున్నప్పుడు ఆ మెడికల్ కాలేజ్ ఉందా, మేం కట్టామా అనేది చూపిద్దాం, అక్కడ పిల్లలు చదువుకునేది చూపిద్దాం. అలాగే మత్స్యకారుడు నువ్వు, మత్స్యకారులకు మొ మొట్టమొదటిగా ఫిషింగ్ హార్బర్ తేవాల్సిన నువ్వు మంత్రిగా ఉండి కూడా ఫిషింగ్ హార్బర్ కనీసం నిధులు శాంక్షన్ చేయించకపోగా ఈరోజు మేము ఆ మత్స్యకారులను అభివృద్ధి చేసే దిశగా ఆ ఫిషింగ్ హార్బర్ శాంక్షన్ చేసి ఆ పనులు చేస్తే అది కూడా ఓర్చుకోలేని నువ్వు ఈరోజు అక్కసుతో లేదా నీ నీకున్న అంటే ఎక్కడ ఇవన్నీ జరిగి ప్రజలు చూసి నీ వైపు మొహం కూడా చూడరన్న బాధతో ఏది పడితే అది శంకుస్థాపనలు అబద్ధమని ఇది అని అదని మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా మాట్లాడే ప్రతి ప్రతిపక్ష నాయకుడికి లేదా ప్రతిపక్షంలో ఉన్న ఎవరికైనా ఒకటే మాట చెప్తున్నా, రండి, నేను కొబ్బరికాయ కొట్టిన ప్రతి రోడ్డు దగ్గరికి రండి, వచ్చి చూడండి పనులు జరుగుతాయా లేదా, లేకపోతే ఇక్కడే మా ఈ ఇళ్ల దగ్గర ఎక్కడో ఒకటి అద్దెకిప్పిస్తాను ఓ పది రోజులకి, ఆ పది రోజులు ఇక్కడే పడుకోండి, పడుకునే పనులు జరుగుతున్నాయా లేదా చూడండి, ఆ రోడ్డు అయిపోయాక మళ్ళీ వెళ్ళిపోండి. వాటికి కూడా ఏమన్నా కావాలంటే ఖర్చులకి మా వాళ్ళతో లేదా మేమే వేసుకుని ఇస్తాం. కాబట్టి చక్కగా చూసుకుని వెళ్ళండి. ఏనాడు అభివృద్ధి చేయకుండా ఏనాడు అభివృద్ధి చేయకుండా ఏ ఓట్లప్పుడు మాత్రమే కనపడే మీకు ఖచ్చితంగా రాబో ఎలక్షన్లో ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు. బుద్ధి చెప్పాక మళ్ళీ అయినా కూడా అప్పటికి కూడా మనకి సిగ్గు వచ్చేది లేదు. మళ్ళీ బురద చల్లటం ఏ మాటలు చేయడం కానీ అధికారంకి వచ్చి ఓ పని చేసేది లేదు. కాబట్టి మీలో ఎట్టాగో మార్పు రాదు. కాబట్టి ప్రజలకి చూస్తున్న ప్రజలకు ఒకటే చెప్తున్నా, ఈరోజు పగటి వేషగాళ్ళు వచ్చి చాలా మాటలు చెప్తూ ఉంటారు. ఆ పగటి వేషగాళ్ళని నమ్మొద్దు. మన కష్టాల్లో ఉన్న మనకి పథకాల ద్వారా మన ఇంటికి కరోనా కష్టకాలంలో కూడా పథకాల ద్వారా మన ఇల్లు రోడ్డు మీద పడకుండా కాపాడిన జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ఖచ్చితంగా గుండెల్లో పెట్టుకోమని ఆయనకి మీ ఆశీస్సులు అందజేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.